గారి సభలో కరెంటు కోతలు కరెంటు కోతలు లేవని రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ప్రకటనలు చేసినా క్షేత్రస్థాయిలో పవర్ కట్ స్పష్టంగా కనిపిస్తుంది ఆదివారం హనుమకొండ ఆర్ట్స్ కాలేజ్ జరిగిన ఓ కార్యక్రమానికి మంత్రి సీతక్క హాజరవ్వగా ఇరవై నిమిషాల పాటు కరెంటు పోయింది చివరకు విద్యుత్ అధికారులు మంత్ విద్యుత్ అధికారులకు మంత్రే ఫోన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది రైట్ ఇది మళ్ళీ సీతక్క గారు అనుకుంటారు కావచ్చు రంజిత్ మళ్ళా నా మీద ఏదన్నా అభండాలు వేస్తున్నారని మేడం గారు దయచేసి ఎత్తున్నా ఇది నమస్తే పత్రికలో మెయిన్ పేజీలో హెడ్డింగ్లో వచ్చిన వార్త వార్తను వార్తగాన మాత్రమే నేను చదువుతున్నా లేదని మళ్ళొక్కసారి మీ గిరిజన శక్తికి సంబంధించిన యువతతోనో మరెవరితోనో మీ అనుచరులతోనో మళ్ళీ ఒక్కసారి ఎఫ్ఐఆర్లో నమోదు చేపిస్తే ఇక మీ ఇష్టం ఇది కేవలం నమస్తే తెలంగాణలో వచ్చిన అంశం రైట్ ఇక మంత్రి సీతక్క మాట్లాడుతున్న ఈ అంశం ఏంటి అంటే తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన ఆకాంక్షలు నెరవేర్చడానికి సంబంధించి జరిగిన ఒక కార్యక్రమం ఇది గాద ఎన్నయ్య గారి ఆధ్వర్యంలో జరిగింది సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క వచ్చింది సీతక్క వచ్చిన తర్వాత ఒక మంత్రి స్థాయి వ్యక్తి వచ్చినప్పుడు ఎలా ఉండాలి అక్కడ పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తున్నది ఎక్కడ కరెంటు కోతలు లేవు కరెంటు కోతలు అనేవి కనిపించడం లేదని రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చాలా చోట్ల చెప్పుకుంటూ వస్తున్నది కానీ అక్షరాల ఓరుగల్లు గడ్డ మీద హన్మకొండలోని ఆర్ట్స్ కాలేజీ ఆర్ట్స్ కాలేజీలో జరుగుతున్న కార్యక్రమంలో కరెంటు పోయిన దృశ్యం మీకు చాలా స్పష్టంగా కనబడుతున్నది ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలరా తెలంగాణ ఉద్యమకాల ఆకాంక్ష వేదికకు సంబంధించి ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటే ఆ కార్యక్రమానికి సంబంధించిన రాష్ట్ర మంత్రి సీతక్క గారు వస్తే సీతక్క గారే చివరికి వేచి చూసి వేచి చూసి ఇరవై నిమిషాల పాటు ఇక విద్యుత్ అధికారులకు ఫోన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే తెలంగాణలో ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి మీరే చూడండి తెలంగాణ ప్రజలరా చాలా స్పష్టంగా మంత్రి సీతక్క గారు హాజరైన కార్యక్రమానికి దాదాపుగా ఇరవై నిమిషాల పాటు కరెంటు పోయింది తెలంగాణలో కరెంటు కోతలు ఏ స్థాయిలో ఉన్నాయో మీరు చూస్తున్నారు మరి ఈ ప్లేస్లో వేరే ఆ ఆర్ట్స్ కాలేజ్కి సంబంధించిన ప్రిన్సిపలో లేకపోతే అక్కడికి సంబంధించిన ప్రొఫెసర్లో లేకపోతే అక్కడికి సంబంధించిన చిన్న స్థాయి లీడర్లో లేకపోతే ఉద్యమకారులు నిజంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యమకారులందరూ కూడా ఇక్కడ మంత్రి గారు రాకపోతే వాళ్ళు ఇరవై నిమిషాలు కాదు ఇక ఆ రోజు మొత్తం కరెంటు వచ్చేది కాదేమో అంటూ కూడా ఒక రకంగా కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది సో స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలు ఏ స్థాయిలో ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ వరంగల్ జిల్లాలో జరిగిన ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరిగిన ఓ కార్యక్రమంలో మంత్రిగారు ఇరవై నిమిషాల పాటు కరెంటు కోసం వేచి చూసి చివరికి విద్యుత్ అధికారులకే కాల్ చేసి కరెంటు నాయనా అంటూ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచించరు ఇప్పుడు ఫిబ్రవరి వేల పంతొమ్మిదవ తారీఖే మార్చ్ ఉన్నది ఏప్రిల్ ఉన్నది మే ఉన్నది అసలు పండుగ ముందున్నది అధిక విద్యుత్ అవసరం ఉండేది మునుముందు చాలా భయంకరంగా ఉన్నది కరెంటు కోతలు ఏ స్థాయిలో ఉంటాయో ఎందుకు అంటే ఇది మనం చేసుకున్న పాపం కాబట్టి మనమే అనుభవించాలి ఖచ్చితంగా కూడా మనం చేసిన పాపం కాబట్టి మనమే అనుభవించుకోవాలి మార్పు మార్పు పేరుతో ఏం చేసినామంటే మంచి పరిపాలన తీసుకుపోయి బురదలేసి బురదను తీసుకొచ్చి మీదేసుకున్నాం ఇది వాస్తవమైన విషయం ఎవరు అవునన్నా కాదన్నా నిజం ఇదే కేసీఆర్ ప్రభుత్వంలో గనక ఈ వార్త వచ్చి ఉంటే ఒక్కొక్కడికి కోతికి చిప్ప దొరికినంత ఘోరంగా న్యూస్ నవ్లేటోలు వాస్తవం ఇది నిజాలు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది చాలా స్పష్టంగా కనిపించే అంశం మీకు ఇక్కడ కనబడుతున్న ఇరవై నిమిషాల కన్నా కరెంటుకు సంబంధించి మీరు సాధారణమే అనుకోవచ్చు కానీ అదే కరెంటు ఒక ప్రభుత్వ ఆసుపత్రిలోనో లేకపోతే పాఠశాలలోనో ఒక కాలేజీలలోనో కరెంటు పోతే పరిస్థితి ఏంది అనేది కూడా మీరు ఆలోచించాలి విద్యార్థులు చదువుకునేటప్పుడు లైబ్రరీకి సంబంధించి ఏదైనా ప్రయోగాలు చేస్తున్నప్పుడు కరెంటు పోతే పరిస్థితి ఏంది ఆసుపత్రిలలో ఆపరేషన్ జరుగుతున్నప్పుడు కరెంటు పోతే పరిస్థితి ఏంటి పూర్తి స్థాయిలో మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే వందకు వంద శాతం కరెక్ట్ ఇది చాలా సున్నితమైన అంశంగానే ఏకరెంటు పోయింది ఇరవై నిమిషాలే అనుకోవచ్చు కానీ ఆ ఇరవై నిమిషాల ప్రభావం ఏ స్థాయిలో ఉన్నదో కూడా ఆలోచించాలి అక్కడ పరిశ్రమలు ఉన్నాయి ఆ పరిశ్రమలకు సంబంధించో లేకపోతే అక్కడ పూర్తి స్థాయిలో ఏదైనా కంపెనీలో లేకపోతే ఏదైనా షాప్కి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ వ్యాపారాలకు సంబంధించి ఏ విధంగా ఉంటుందో కూడా ఆలోచించాలి అదే ఇరవై నాలుగు గంటల ప్రభుత్వానికి సంబంధించిన కలెక్టరేట్లలో పోలీస్ శాఖకు సంబంధించిన ప్రభుత్వ ఆఫీసులకు సంబంధించి కరెంటు చాలా మంచిగానే ఉంటుంది కానీ తెలంగాణ ఉద్యమకారుల కోసం గాదయ్యన్న ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాత్రం యొక్క ఇట్లా కరెంటు పోయిన పరిస్థితి కనబడుతుంది ఒకసారి గాదె ఎన్నయ్య గారికి కాల్ చేద్దాం నిన్న ఏ కార్యక్రమం చేసిర్రు ఏం కథ దీనికి సంబంధించి ఎలాంటి భవిష్యత్తు ప్రణాళిక ఉండబోతుంది అనేది ఒకసారి వారితోనే మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం నిజానికి నిన్న ఏ కార్యక్రమం చేసిర్రు ఏం జరిగింది అనేది వారితోనే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం సూషి కదా తెలంగాణ ప్రజలారా పూర్తి స్థాయిలో హన్మకొండలో జరిగిన సభకు సంబంధించి ఒకసారి గాదే ఇన్యా గారితో మాట్లాడదాం సార్ గుడ్ మార్నింగ్ సార్ నేను లైవ్లో నుంచి కాల్ చేస్తున్నా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఏం జరిగింది సార్ నిన్న హన్మకొండ ఆర్ట్స్ కాలేజ్లో ఉద్యమకారులకు సంబంధించిన ఆకాంక్షల వేదిక పెట్టిలు దాని ఉద్దేశం ఏంటి దాదాపుగా అక్కడ ఇరవై నిమిషాల పాటు కరెంటు కూడా పోయిందనేది వార్తలు వస్తున్నాయి ప్రధానంగా కూడా నమస్తే తెలంగాణ పత్రికల హెడ్డింగ్ వచ్చింది అసలు విషయం ఏంటి నిన్న మధ్యాహ్నము అరౌండ్ టూ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో నేను అక్కడికి మీటింగ్ ఆహ్వానం మేరకు వెళ్ళడం జరిగింది అప్పటికే స్థానిక ఎమ్మెల్యే కూడా వచ్చి మాట్లాడి వెళ్ళడం జరిగింది అయితే దీని ప్రధాన ఉద్దేశం వచ్చి తెలంగాణ రాష్ట్ర సాధన ఈ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం ఏదైతే ఉద్యమకారులను నిర్లక్ష్యం చేసిండ్రు పట్టించుకోలేదు గుర్తింపు చేయలేదు మరి వీళ్ళ కుటుంబాలకి సరి అయినటువంటి ఆదరణ ఇవ్వలేదు వారికి నెంబర్ ఏటీ ప్రకారం ఇస్తా అన్నటువంటి హామీని వాళ్ళు అమలు చేయలేదు ఆ అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ఆరు గ్యారంటీలు ఒక గ్యారెంటీగా పెట్టినటువంటి ఈ ఉద్యమకారులను గుర్తించి వారికి వాళ్ళ వాళ్ళ మండలాల్లో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో జిల్లాల్లో నివాస ప్రాంతాల్లో రెండు వందల యాభై గజాల నివాస స్థలానికి సౌకర్యం ఏర్పాటు చేస్తామని ఏదైతే హామీ ఇచ్చిందో ఈ హామీ ఇప్పటి వరకు దాదాపుగా ఇప్పుడు ముందు నెలలు కావస్తున్నది మరి అనేక గ్యారంటీల గురించి ఇటు శాసనసభలో గాని బయట కానీ మాట్లాడుతున్నారు కానీ దీని మీద మాట్లాడతలేదు అనేవి ఉద్దేశంతో ఒకసారి ప్రభుత్వానికి గుర్తింపు చేయాలి వాళ్ళకి ఈ విషయాల్లో వాళ్ళు మరి మర్చిపోయినట్టుగా ఉన్నారా లేకపోతే అశ్రద్ధగా ఉన్నారా నిర్లక్ష్యంగా ఉన్నారా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు ఏమి ఆ ముందు పడడం లేదనే ఉద్దేశంతో వాళ్ళకొకసారి ఆ స్థానిక ఎమ్మెల్యే గాని జిల్లాకు సంబంధించిన మంత్రులను గాని వాళ్ళని పిలవాలనే ఉద్దేశంతో ఆ జిల్లా వాళ్ళని ఆ పిలవడం జరిగింది దాంట్లో భాగంగా సీతక్క గారు కూడా రావడం జరిగింది ఆ పున్న ప్రభాకర్ గారు కూడా ఎందుకంటే అది హన్మకొండ జిల్లా పరిధిలో కూడా ఆయన మండలాలు వస్తాయి కాబట్టి ఆయన కూడా ఆహ్వానించడం జరిగింది ఆ ఆశ్రలేఖర్ గారు కూడా ఆహ్వానిస్తే వారికి అనారోగ్యం కారణం అని చెప్పి వారు రాలేదు అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే నేను మాట్లాడుతున్నప్పుడే కరెంటు పోయింది సీతక్క కాదు మాట్లాడుతున్నప్పుడు కరెంట్ పోయింది నేను మాట్లాడుతున్నప్పుడే కరెంటు పోయినప్పుడు నేను సరే నాకు ఉన్నటువంటి నా పెద్ద గొంతు తోటి నేను అట్లనే మాట్లాడడం జరిగింది దాని తర్వాత నా సీతక్క గారు మాట్లాడాల్సిన అవసరం ఉండే నేను ప్రధానంగా దాంట్లో ప్రస్తావించిన అంశాలు కూడా అవే ఒకటి గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు ఆగస్టు నెలలో ఇచ్చినటువంటి జీవో నెంబర్ ఎయిటీ అమరవీరుల కుటుంబాల ఆదుకోవడం కోసము వాళ్ళ రక్షణ వాళ్ళ పోషణ వాళ్ళ యొక్క ఆరోగ్యము విద్య వైద్యము ఇతర అంశాలకు సంబంధించినటువంటి అంశాలని ప్రాతిపత్తి చేసుకున్న అయితే ప్రతి జిల్లా కేంద్రంలో అమరవీరుల అశక్తి వనాలు ఏర్పాటు చేయాలనే అంశం ఏదైతే జీవో నెంబర్ ఎయిటీ లో ఉందో అది అసెంబ్లీ సాక్షిగా కేబినెట్ తీర్మానం జరిగి జీవో విడుదల కావడం జరిగినాబు దాన్ని గుర్తు చేయడం జరిగింది అట్లనే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఆరు గ్యారంటీలు ఒక గ్యారంటీ అయిన రెండు వందల యాభై గజాల భూమి ఏదైతే ఉద్యమకారులకు ఇస్తా అని చెప్పిందో వాళ్ళు కూడా ఒక మెలక పెట్టి ఆరు గ్యారెంటీల కోసం వినతి పత్రాలు ఏదైతే వాళ్ళు ఆ మొన్న అన్ని గ్రామాల్లో వాళ్ళు అన్ని కుటుంబాల నుంచి సేకరణ చేసింది అక్కడ ఎఫ్ఐఆర్ ఉంటే కేసులు ఉంటేనే అనే అంశం పొందుపరిచింది కాబట్టి ఇది చాలా దుర్మార్గమైంది ఇది ఒక రకంగా వచ్చిన హామీని తెలుగు కాలు ఇవ్వడంలో భాగంగానే ఉన్నదనే విషయాన్ని వాళ్ళ గుర్తింపు చేస్తూ ఈ అనే అంశాన్ని ప్రాతిపదిక చేసుకోవద్దు ఎందుకంటే కేసులు లేని వాళ్ళే తొంభై శాతం ఎక్కువగా ఉన్నారు అడ్వకేట్లకు కానీ జర్నలిస్టులకు కానీ లేకపోతే మహిళలకు కానీ కళాకారులకు కానీ ఇంకా అనేక మందికి అనేక మంది ఉద్యోగస్తులకు కూడా రిటైర్డ్ ఉద్యోగస్తులకు కానీ వీళ్ళకి విద్యార్థులకు కూడా కేసులు లేని వాళ్ళు ఎక్కువగా ఉన్నారు వాళ్ళే ఈ ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించారు కాబట్టి ఈ కేసులు అనే ఎఫ్ఐఆర్ అనే అంశాన్ని పొందుపరిస్తే కనుక మీరు కూడా గత ప్రభుత్వం చేసిన తప్పు చేసినట్టే అయితే అక్కడ వాళ్ళకి గుర్తు చేయడం జరిగింది ఆ మూడవ అంశం ఈ అమరవీరుల ప్రాంగణం ఏదైతే సెక్రటేరియట్ ముందు ఏర్పాటు చేసిన ట్యాంకుబాటు పక్కన ఆ జలదూషం అనే పాత జలదూష్యం ఏర్పాటు చేసింది అక్కడ ఈ ఐదు ఆరో ఫ్లోర్లలో దాన్ని రెస్టారెంట్ గా వాళ్ళ గత ప్రభుత్వం రూపొందించిన ఆ కన్స్ట్రక్షన్ లో దాన్ని పొందుపరచడం జరిగింది కాబట్టి ఆ అమరవీరుల ప్రాంగణంలో ఈ బారంగ రెస్టారెంట్ అనే దాన్ని ఉంటే అది అమరవీరులకు అవమానం చేసినట్టు అవుతుంది ఉద్దేశాన్ని కూడా ప్రస్తావించి వీటన్నిటిపైన తక్షణమే ప్రభుత్వం తరఫున మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు దీని మీద చర్యలు తీసుకోవాలని మేము మాట్లాడడం జరిగింది దాని మీద సీతక్క గారు కూడా వెంటనే స్పందించి ఇక్కడ అమరవీల్ల ప్రాంగణంలో ఐదో ఆరో ఫ్లోర్ లో ఉన్నటువంటి ఆ స్మృతి స్మారక చిహ్నంగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో అక్కడ దాన్ని మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేసి దాన్ని వెంటనే ఆ లేకుండా చేస్తామని చెప్పేది అక్కడ కేసుల ప్రాతిపదిక కాకుండా కేసుల ప్రాతిపదిక కాకుండా ఆ మేము దీనిపైన కేబినెట్ లో అసెంబ్లీ మళ్ళీ చర్చిస్తాము ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాము అనే అంశం ప్రధాన అంశంగా ఉండొద్దు దాని వల్ల చాలా నష్టం జరుగుతుంది కూడా ఆమె కూడా అక్కడ హామీ ఇవ్వడం జరిగింది అట్లనే జీవో నెంబర్ ఎయిటీ కూడా గత ప్రభుత్వం ఇచ్చిన రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇచ్చిన దాని మీద మేము రివ్యూ చేస్తామని ఈ మూడు అంశాలనే మాట్లాడడం జరిగింది అయితే కరెంటు పోయింది అయితే వాస్తవం దాన్ని అది అందరు కనపడ్డ విషయం తెలిసిన విషయం చూసిన విషయం దాంట్లో ఏమీ కూడా దాపరికం లేదు అది మరి ఎందుకు పోయింది ఏంటిది దాని వెనక ఏమైనా కుట్ర ఉందా లేకపోతే అది అక్కడ ఆ టెక్నికల్ గా జరిగినటువంటి లోపమా ఏందనేది ఆ అయితే మనం ఇంకా పూర్తిగా తెలుసుకోవాల్సినటువంటి ఆ అక్కడ మంత్రి గారు కాబట్టి ఆమె ఆదేశాలు ఇచ్చే ఉంటది ఏ విధంగా జరిగింది రిపోర్ట్ ఇవ్వమని కూడా ఆమె అడిగే ఉంటది అనుకుంటున్నా నేనైతే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు ఆయన ఉన్నప్పుడు అయితే కరెంట్ ఉంది ఆయన వెళ్ళిపోయినప్పుడే అయితే ఈ కరెంటు పోవడం ఆ ఇటువంటి అసౌకర్యం అనేది మా దృష్టిలో ముఖ్యం కాదు కానీ సమస్యల పరిష్కారం ఏదైతే ఉద్యమకాల గుర్తింపు కోసం కమిటీ చేయాలని మేము ఏదైతే ప్రతిపాదన చేస్తామో డిమాండ్ చేస్తామో రిక్వెస్ట్ చేస్తామో దాని మీద తక్షణమే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కమిటీ చేస్తా అని ఆమె ఆ వేదిక మీద హామీ ఇవ్వడం జరిగింది అక్కడే అమరవీరుల ప్రాంగణమైన స్మృతివనంగా ఉన్నటువంటి దాంట్లో ఈ ఐదో ఆరో ఫ్లోర్ లో ఉన్నటువంటి బారన్ రెస్టారెంట్ ని మేము లేకుండా చేస్తామని చెప్పడం జరిగింది జివో నెంబర్ ఎయిటీని మేము దాని మీద రివ్యూ చేస్తామని ఈ మూడు హామీలు అనేవి మాకు అతి ముఖ్యమైనవి మరి మీరు అన్నట్టు కరెంట్ పోవద్దు వాస్తవంగా అయితే పోవద్దు పోవడం అనేది అది ఒక రకంగా అది లోపమే మరి దాని నివా దాని భవిష్యత్తులో నివారించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మేము భావిస్తున్నాం థ్యాంక్ యూ సార్ వెరీ మచ్ రైట్ చూసారు కదా నిజానికి నిన్న ఏం జరిగింది అనేది గాదె గారి మాటలు మనం అందరం విన్నాం ఎందుకు గాదె గారికి కాల్ చేసామంటే తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమ ఈ ప్రాంతానికి సంబంధించి అమరవీరుల కుటుంబాలకు సంబంధించి మొదటి నుండి పోరాటం చేస్తున్న వ్యక్తి గాదె గారు సో వారికి పూర్తి స్థాయిలో ఉద్యమకారులకు సంబంధించి ఉద్యమ చరిత్ర కానీ అమరవీరుల కుటుంబాలకు సంబంధించి వారి దగ్గర పూర్తి డాటా ఉంది కాబట్టి నేను వారికి కాల్ చేసా వారు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు పాల్గొన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాం ఇప్పుడు మంత్రి గారికే కాల్ చేస్తే ఎత్తుతారా అంటే వాళ్ళు ఏ బిజీలో ఉన్నారు కాబట్టి సో సమాచారాన్ని అనేది మీకు చాలా క్లారిటీగా కూడా తెలంగాణ సమాజం ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాం సో మొత్తానికి ఇది జరుగుతుంది ఏమంటున్నానంటే సీతక్క గారికి మంత్రి గారికి ఏం చెప్తున్నానంటే మీరు వెళ్ళే కార్యక్రమానికి సంబంధించి కావచ్చు అక్కడ జరిగే అసౌకర్యాలు కావచ్చు దాని వెనక ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా లేకపోతే వాస్తవానికి అలాంటి పరిస్థితి అక్కడ చోటు చేసుకుందా లేకపోతే ఏం జరుగుతున్నది అనేది చాలా క్లారిటీగా కూడా వాళ్ళు ఉండాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే మనం విపక్షంలో ఉన్నప్పుడు సవాలక్ష మాట్లాడవచ్చు నేనే చెప్తున్నా ఇప్పుడు రంజిత్ అనబడే నేను ఒక జర్నలిస్ట్గా ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ముందు మాట్లాడడానికి సవాల్ అక్ష కానీ అధికారంలోకి వెళ్ళిన తర్వాత మనం ఇప్పుడు పనిచేసే దానికంటే ఇంకొక డబల్ పని అక్కడ చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది ఎందుకంటే ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల బాగోగులు కావచ్చు మన చుట్టూ ఉండే వ్యవస్థ మనకు తెలియకుండా జరుగుతున్న లోపాలు కావచ్చు ఈ వ్యవస్థ అంతా కూడా పూర్తి స్థాయిలో మనకు మైనస్గా మారే పరిస్థితి కూడా ఏర్పడుతుంది కాబట్టి చాకచక్యంగా వ్యవహరించాల్సిన బాధ్యత ఉంటుంది సో మొత్తానికి తెలంగాణలో కరెంటు కోతలు ప్రారంభమైనాయి ఈ కరెంటు కోతలు ఏ స్థాయికి ఎక్కడికి వెళ్తాయి అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది సో తెలంగాణ ప్రజలారా పూర్తిగా కూడా కరెంటు కోతలతో ఇప్పటికే తెలంగాణ సమాజం చాలా అభద్రతాభావంలో ఉన్నది అంటే అభద్రతాభావం అని ఎందుకన్నానంటే వాళ్ళు గట్లా చెప్తున్నారు కాబట్టి పూర్తి స్థాయిలో కానీ వాస్తవానికి కరెంటు కోతలు అనేది తెలంగాణలో జరుగుతున్నది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి విద్యుత్ విషయంలో పూర్తి స్థాయిలో ఒక అవగాహన కన్నా రావాలి లేకపోతే దాని మీద చర్యలన్నా తీసుకోవాలి లేకపోతే భవిష్యత్తును ఆలోచించి ఇంకా అధిక ఉత్పత్తి లేకపోతే అధిక విద్యుత్ వినియోగం అనేది జరుగుతుంది దానికి సంబంధించిన ప్రణాళిక అన్నింటినీ కూడా అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం మరి కరెంటు కోతలు ఇట్లనే ఉంటుందా ఈ కరెంటు కోతలు ఇట్లనే ఉంటే తెలంగాణ సమాజం ఏ స్థాయిలో పోరాటం చేస్తుంది ప్రజల నుంచి ఎలాంటి పోరాటం వస్తుంది ప్రజలు ఏమంటున్నారు ప్రజల పోరాట స్ఫూర్తి ఏ స్థాయిలో ఉంటుందో మనం వేచి చూద్దాం సో మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి